హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా మన ఛానల్లో ఒక వ్లాగ్ వచ్చి, అందుకే ఇంకొక వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ఈ చలికాలం ఏమో కానీ పనులన్నీ డిలే అయిపోతున్నాయి. మార్నింగ్ కూడా లేటుగా లెగుస్తున్నాము, అలానే నైట్ ఏమో పని చేయబుద్ధి కాదు.
ఒక్కొక్క రోజు నైట్
ఇంకా బాగా చలికి వాటర్ పట్టుకోబుద్ధి కాక ఇలా స్టవ్ అయితే క్లీన్ చేసుకోకుండా వదిలేసి పడుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ అయితే క్లీన్ చేసుకుంటున్నాను. మ్యాక్సిమం నేను నైట్సే క్లీన్ చేసుకుంటాను, మార్నింగ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, అలానే త్వరగా పనులు అయిపోతాయి అని చెప్పి. స్టవ్ అయితే రోజు క్లీన్ చేసుకుంటాను, కానీ కౌంటర్ టాప్ క్లీనింగ్ మాత్రం ఎవ్రీ 2 డేస్కి ఒకసారి చేసుకుంటాను. అలానే వెనకాలన్న టైల్స్ కూడా మొత్తం క్లీన్ చేసుకుంటాను. ఇంకా వ్లాగ్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి, దానివల్ల నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. నైట్ స్టవ్ క్లీన్ చేసుకోకపోవడం వల్ల మార్నింగ్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ టైం దీనికే వెళ్ళిపోతుంది. మీరు గమనించినట్లయితే నా వ్లాగ్స్ ఎప్పుడు ముగ్గులు వేయడంతో అలానే వాకింగ్కి వెళ్ళడంతో స్టార్ట్ అవుతాయి. కాకపోతే నేను వాకింగ్కి కూడా వెళ్ళట్లేదు, ఈ చలికి మార్నింగ్ లెగుస్తుంటే హెడేక్ వచ్చేస్తుంది, అందుకని చెప్పి కొంచెం లేట్గానే లేస్తున్నాము. నేనే కాదు మా హస్బెండ్ కూడా వాకింగ్ అయితే స్కిప్ చేస్తున్నాము. వీకెండ్స్లో మాత్రం వెళ్తున్నాము, వీకెండ్ సాటర్డే సండే మాత్రం కన్ఫామ్గా వెళ్తున్నాము. నాకు స్టవ్ దగ్గర చిన్న మార్క్ కనిపించినా కూడా తుడుస్తూనే ఉంటాను. వంట చేసేటప్పుడు కూడా చిన్న ఆయిల్ డ్రాప్ పడినా కూడా టిష్యూ పెట్టి వెంటనే తుడిచేసుకుంటాను.
ఊరెళ్ళి
వచ్చేసరికి ఇంట్లో ఫ్రూట్ ఫ్లైస్ అయితే ఎక్కువైపోయినాయి. మెయిన్గా కిచెన్లో చాలా ఉన్నాయి. దానికోసం ఎన్ని రెమెడీస్ ట్రై చేశానో చూపిస్తాను చూడండి. కాకపోతే చివరికైతే ఒకటి వర్కౌట్ అయింది. అండ్ డైలీ కూడా డెటాల్తో క్లీన్ చేసుకుంటున్నాను ఇల్లంతా కూడా. ఇలా కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం నార్మల్ వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ డెటాల్ వేసేసి ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. అలా అయితే ఆ స్మెల్కి కొంచెం ఇలా ఫ్లైస్ లాంటివి ఏం రాకుండా ఉంటాయి అని చెప్పి. కానీ పొద్దున్నే నిద్రమొఖంతో అది కూడా చలికాలంలో ఇలా వాటర్ పట్టుకుని పనులు చేయాలంటే అస్సలు కుదరట్లేదు. వీడియోలో మీకు ఈ క్లీనింగ్ అంతా 2 మినిట్స్లో చూపిస్తున్నాను, కానీ నాకైతే హాఫ్ అన్ అవర్ పైన అయితే పడుతుంది. ఇంకా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ముందైతే హాట్ వాటర్ పెట్టేసుకుంటున్నాము తాగటానికి. ఈ చలికాలంలో డేని దాంతోనే స్టార్ట్ చేయాలనిపిస్తుంది, ఫ్రెష్గా అనిపిస్తుంది.
టీ కాఫీ
కాఫీ అలవాటు ఉన్న వాళ్ళకైతే వాళ్ళ డేని ఏ సీజన్లోనైనా సరే టీతోనే స్టార్ట్ చేస్తారు. కానీ మనం అలా కాదు, మనకు అలాంటి అలవాటు లేదు కాబట్టి వామ్ వాటర్తో స్టార్ట్ చేస్తాను. మా హస్బెండ్ అయితే టీ తాగుతారు డైలీ కూడా, కాకపోతే ముందైతే వామ్ వాటర్ తాగిన తర్వాతనే టీ తాగుతారు. నేను ఈ వాటర్ తాగే టైంలోనే ఇంకా డే మొత్తం ఈరోజు ఏమేం వర్క్స్ చేసుకోవాలి అని చెప్పి ఆలోచించుకుంటూ ఉంటాను. ఒక్కొక్కసారి అయితే ఎక్కువ వర్క్స్ ఉంటే కనుక నోట్ చేసుకుంటాను పేపర్ మీద, ఏది మర్చిపోకుండా ఎండ్ ఆఫ్ the day అన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను. నాకు ఆ అలవాటు అయితే ఒకటి ఉంది, ఏది మ్యాక్సిమం వర్క్స్ని పోస్ట్ పోన్ చేసుకోకుండా ఉండడానికే చూస్తాను.
మ్యాక్సిమం
ఇంకా ఇక్కడ మళ్ళీ కిచెన్లోకి వచ్చి సామాన్లన్నీ వేటి ప్లేస్లో అవి పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఫ్రూట్ ఫ్లైస్కి రెమెడీస్ ట్రై చేశాను అని చెప్పాను కదా, ఇందులో ఒక లిక్విడ్ అయితే తయారు చేసుకున్నాను. వెనిగర్ అని, వంట సోడా అని, ఇంకా పచ్చిమిర్చి, ఇట్లా చాలా ఐటమ్స్ అయితే ట్రై చేశాను. కాకపోతే ఏది వర్కౌట్ అవ్వలేదు. కానీ ఇంకొకటి అయితే వర్కౌట్ అయింది. అదేంటంటే బిర్యానీ ఆకు అనమాట. ఇదే కాదు, నేను ఇంకొకటి కూడా రెమెడీ ట్రై చేశాను. ఇవన్నీ కూడా యూట్యూబ్లో, గూగుల్లో ఇలా సెర్చ్ చేసి ట్రై చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ లివాన్ స్ప్రే బాటిల్లో ఉంది కదా, ఇది లివాన్ లిక్విడ్ అయితే కాదు, దీనికోసం అని చెప్పి ఒక లిక్విడ్ ట్రై చేశాను. కానీ ఇది కూడా వర్కౌట్ అవ్వలేదు, ఇంకా పక్కన పెట్టేశాను. చివరికి ఏం వర్కౌట్ అయిందంటే బిర్యానీ ఆకులు. ఇలా బిర్యానీ ఆకులు తుంచుకుని ఒక 10 చోట్ల అట్లా వేసుకుంటూ ఉన్నాను అక్కడక్కడ కిచెన్లో. చాలా వరకు కూడా పోయినాయి, పూర్తిగా పోయినాయి అని చెప్పను కానీ 90% ఫ్రూట్ ఫ్లైస్ అయితే పోయాయి. మీరు కూడా ట్రై చేయండి. అయితే నాకు ఒక డౌట్ అనమాట, ఆ వైట్ బాక్స్లో ఉన్న లిక్విడ్ వల్ల పోయాయా లేదా బిర్యానీ ఆకు వల్ల ఫ్రూట్ ఫ్లైస్ అన్నీ పోయాయా అని. ఏదైతే ఏముంది పోయాయి చాలు అది. ఇంకా అక్కడక్కడ కొన్ని కొన్ని కనిపిస్తున్నాయి, కాకపోతే చాలా తక్కువ ఉన్నాయి అన్నమాట. బిర్యానీ ఆకు అయితే చాలా వాటికి యూజ్ అవుతుంది. బియ్యంలో పురుగులు పట్టకుండా, లేదా ఏదన్నా పప్పులు ఉంటాయి కదా, కందిపప్పు, శనగపప్పు ఇలాంటివి, వాటిల్లో కూడా ఒక బిర్యానీ ఆకు వేసుకుంటే పురుగులు పట్టకుండా ఉంటాయి. ఇంకా ఇక్కడ నిన్న కడిగిన గిన్నెలన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. చాలా వరకు గ్రాసరీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్కి చెప్తున్నాను డీమార్ట్కి వెళ్ళి గ్రాసరీస్ తెచ్చుకుందాము అని. ఈ చల్లదనానికో ఏమో కానీ చాలా వరకు పల్లీలు, శనగపప్పులు ఇలాంటివన్నీ పాడైపోతున్నాయి, పురుగులు పట్టేస్తున్నాయి అన్నమాట. అలానే కేజీ పల్లీలు పాడైపోయినాయి. నేను ఒక 10 డేస్ ఊరెళ్ళి వచ్చా కదా, వచ్చేసరికి పల్లీలన్నీ కూడా పురుగులు పట్టేస్తున్నాయి, మొత్తం పడేయాల్సి వచ్చింది. నాకైతే ఈసారి ఎప్పుడు చలికాలం అయిపోతుందా అనిపిస్తుంది, ఎందుకంటే ఈ ఫ్రూట్ ఫ్లైస్, ఈ గ్రాసరీస్ అన్నీ పాడైపోవడం ఇలా జరగడం వల్ల. అలానే వాకింగ్ కూడా స్కిప్ చేస్తున్నాను మెయిన్గా దానికోసం అనమాట. వెయిట్ లాస్ కానీ ట్రై చేస్తూ ఉంటానా, ఈలోపు దేనికో దానికైతే ఊరెళ్ళాల్సి వస్తుంది. ఆబ్వియస్గా తెలిసిందే కదా, అమ్మ వాళ్ళ ఊరెళ్తే ఖచ్చితంగా ఒక 2 కేజీలు పెరిగే వస్తాము. అక్కడుండి 2 కేజీలు పెరిగింది కాక అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాక అక్కడ తెచ్చుకున్నవి తిని ఇంకో కేజీ ఈజీగా పెరుగుతాము. అవునా కాదా మీరు చెప్పండి, మెయిన్గా అమ్మాయిలు మీరు చెప్పండి. ఇంకా ఇక్కడ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. ఇదేంటంటే నైట్ పప్పు నానపెట్టుకున్నాను అనమాట ఆవిరి కుడుం కోసం. దాన్నే ఒకసారి క్లీన్ చేసుకుంటున్నాను. ఆవిరి కుడుం మన హెల్త్కి చాలా మంచిది. కాకపోతే రెగ్యులర్గా మనం వేసుకోలేం, కానీ ఎప్పుడైనా సరే వేసుకోవచ్చు. దీనికి పప్పు ఎక్కువ పడతాయి అన్నమాట. ఒక గ్లాస్ పప్పుకి చిన్న చిన్నవి 4 ఆవిరి కుడుములు అయితే వస్తాయి. చేసుకోవడం సింపులే, కాకపోతే చాలామంది ఈ రోజుల్లో ఇలాంటి వంటలు అయితే చేయట్లేదు. నేను ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు చేస్తూ ఉంటాను.
ఇది చేయడం చాలా ఈజీ. మినప్పప్పుని నైట్ అంతా నానపెట్టేసుకుని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవాలి అంటే దాన్ని గారెల పిండి వేసినట్టు మిక్సీలో వేసుకోవడమే. వాటర్ ఎక్కువ యాడ్ చేయకుండా లైట్గా యాడ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. నేను ఇంకా కొంచెం పలుచగా వేసాను, కానీ కొంతమంది ఇంకా గట్టిగా వేసుకుంటారు. అలానే దీన్ని పొట్టు మినపప్పుతో వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇంకా మిక్సీ చేసుకున్న తర్వాత కావాల్సినంత సాల్ట్ వేసుకుని ఇంకా వేసేసుకోవడమే. అయితే దీనికి ఆవిరికుడుం పాత్ర అనేది సపరేట్గా ఉంటుంది. 2 ప్లేట్స్ ఉంటాయి అన్నమాట, దాంట్లో వేసుకోవాలి. అలానే దీన్ని క్లాత్ మీద వేసుకుంటామన్నమాట. ఈ పిండి మనకి ఫెర్మెంట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. పిండి మిక్సీ వేసుకున్న తర్వాత వెంటనే ఆవిరికుడం అయితే వేసుకోవచ్చు. వీటిని సేమ్ ఇడ్లీలా చేసుకోవడమే. ఒక గ్లాస్ వాటర్ వేసి పైన ఆవిరితో ఉడికించుకుంటామన్నమాట. దీన్ని 15 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆవిరి కుడుములు ఉడికేలోపు నేను ఒక చిన్న స్టోరీ చెప్తాను, వినేసేయండి. ఆ స్టోరీ పేరు కర్మ కథ. దీన్ని మా కజిన్ స్టేటస్ పెట్టింది వాట్సాప్లో, చూడగానే నచ్చిందనమాట, అందుకని చెప్పి మీతో కూడా షేర్ చేస్తున్నాను. ఒక మామిడి చెట్టుకి చాలా కాయలు ఉన్నాయి. ఒక మనిషి కళ్ళు ఆ కాయని చూశాయి, కానీ కళ్ళు అక్కడి దాకా వెళ్ళి కోయలేవు కాబట్టి కాళ్ళు చెట్టు దాకా వెళ్ళాయి, కానీ కాళ్ళు కూడా కోయలేవు కాబట్టి చేతులు కోసాయి. చూసిన కళ్ళు, వెళ్ళిన కాళ్ళు, కోసిన చేతులు తినలేవు కాబట్టి నోరు తిన్నది. అది చూసిన తోటమాలి వీపు విమానం మోత మోగించాడు. కాయని నోరు తిన్నా దెబ్బలు మాత్రం వీపు తిన్నది. దెబ్బలు తినేసరికి కంట్లో నుంచి నీళ్లు వచ్చాయి. చివరికి ఏమైంది? చూసిన కళ్ళే ఏడ్చాయి. జీవితంలో కూడా అంతే, ఎవరి కర్మని వాళ్ళు అనుభవించాల్సిందే. ఎలా ఉంది చిన్న స్టోరీ? నచ్చిందా? మన వ్లాగ్స్ చూస్తూ ఉండండి, అప్పుడప్పుడు ఇలాంటి స్టోరీస్ కూడా చెప్తాను. ఇక్కడ వరకు నా వ్లాగ్ చూశారు అంటే మీకు ఖచ్చితంగా మన వ్లాగ్ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆవిరికుడుం వేయడం అయితే అయిపోయింది. ఇంకా స్టవ్ మీద పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 15 మినిట్స్ దాన్ని అలా వదిలేస్తే ఉడికిపోతుంది. ఉడికిన తర్వాత ఎలా వచ్చింది ఏంటి అనేది చూపిస్తాను, చూసేయండి. ఖచ్చితంగా ఈ ఆవిరి కుడుంని ఒకటి తినైతే ఆపలేము. ఒకటైతే సరిపోనట్లు ఉంటుంది, రెండైతే ఎక్కువైపోతున్నట్లు అనిపిస్తుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. నేను ఏ వంట చేసినా కూడా ఎన్నిసార్లు మధ్యలో హ్యాండ్ వాష్ చేసుకుంటూనే ఉంటాను, నాకు అదొక అలవాటు.
15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 మినిట్స్ వాటిని అలా వదిలేయండి. అప్పుడు ఏంటంటే క్లాత్ నుంచి ఈజీగా అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇక్కడ నాకైతే చక్కగా ఉడికిపోయినాయి, తీసి చూపిస్తాను. ఆ క్లాత్ని మనం మళ్ళీ వాష్ చేసుకుని రీయూజ్ అయితే చేసుకోవచ్చు. ఇలా ఒకసారి టచ్ చేసి చూస్తే చేతికి పిండి ఏమీ అంటకుండా కొంచెం గట్టిగా అయితే మనకి ఆవిరి కుడుము ఉడికిపోయినట్లే. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఒకవేళ రాలేదు అంటే క్లాత్ పైన కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకోండి, వచ్చేస్తుంది. నేను ఈ ఆవిరికుడుం పాత్ర అయితే మమ్మీతో తెప్పించుకున్నాను వేసుకోవడానికి అని చెప్పి. ఇప్పుడు కాదు, పెళ్ళైన కొత్తలో తెప్పించుకున్నాను. అప్పుడప్పుడు ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇందులో వేసిన వాటర్ అయితే చాలా వరకు ఆవిరైపోయినాయి. దీని మీద కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అలానే ఏదైనా పికిల్స్తో తిన్నా కూడా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కన్నా కూడా ఇట్లా చాలా బాగుంటుంది. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఇక్కడ టికెట్స్ చేస్తున్నాను. దేనికి అంటే ఈరోజు అంటే నేను వ్లాగ్ తీసిన రోజు తిరుమలలో ఏప్రిల్ మంత్ కోసమని అంగప్రదక్షిణ టోకెన్స్ అయితే రిలీజ్ చేస్తున్నారు. మార్నింగ్ 10 o'clock అనమాట. ఇంకా అందుకని చెప్పి టికెట్స్ కోసమని కూర్చున్నాను. నేను మా హస్బెండ్ ఇద్దరం చేస్తాము, ఎవరికైతే వాళ్ళకి అయిపోతుంది అని. అండ్ దొరికాయి కూడా. అంగప్రదక్షిణ టోకెన్స్ ఏంటంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. దానికి మనం మనీ పే చేయాల్సిన అవసరం ఉండదు. అంగప్రదక్షిణ చేసిన తర్వాత మనం దర్శనానికి అయితే ఎలా ఉంటుంది. ఇదేంటంటే మిడ్ నైట్ 1 o'clockకి అలా స్టార్ట్ అవుతుంది అనమాట. 1 o'clockకి రిపోర్ట్ చేయాలి. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏ టైంకి అంగప్రదక్షిణ చేయిస్తారో తెలీదు. ఇంకా టికెట్స్ కూడా చేసుకుని మళ్ళీ ఇల్లు ఊడవడం అయితే స్టార్ట్ చేశాను. మొన్న సంక్రాంతికే కదా బూజులు ఊడ్చుకున్నాను, అయినా కూడా 10 రోజులు లేకపోయేసరికి బూజులు పట్టేశాయి. పైగా డోర్ క్లోజ్ చేసి ఉంటాం కదా, అందుకని చెప్పి బూజులు పట్టేశాయి. ఇంకా కనిపించిన చోటల్లా దులుపుతూ ఉన్నాను. నాకు ఇలా పని అయిపోయేసరికి 12 అయిపోయింది. ఇంకా ఈరోజు పూజ కూడా అవ్వలేదన్నమాట. మేము ఎవ్రీ మంత్ కూడా తిరుమల వెళ్ళడానికి అని చెప్పి 300 రూపీస్ టోకెన్స్ రిలీజ్ చేస్తాడు కదా ఆన్లైన్లోనే టికెట్స్ అయితే చేసుకుంటున్నాము. ఇన్ కేస్ అవి దొరక్కపోయినా సరే ఇక్కడ తిరుపతిలో లోకల్లో SSD tokens అయితే వేస్తారు 3 చోట్ల. ఇంకా అవి వేయించుకుని అయినా సరే ఎవ్రీ మంత్ అయితే తిరుమలకి వెళ్ళాలి అనుకుంటున్నాము. అయితే అంగప్రదక్షిణకి అయితే ఈసారే ఫస్ట్ టైం చేసుకున్నాము. ఇంకా ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసుకుంటున్నాను. మాకు ఇక్కడ వాష్ ఏరియాలోనే కబోర్డ్స్ ఇవ్వడం వల్ల లిక్విడ్స్ అన్నీ కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. సోప్స్ కానీ అలాంటివన్నీ కూడా ఇక్కడే పెట్టుకుంటున్నాను. తరువాత జీలకర్ర కొంచెం చెమ్మ పట్టిందనమాట, అందుకని చెప్పి ఎండలో ఆరబెట్టడానికని పైకి తీసుకుని వెళ్ళాను. పురుగులు అయితే లేవు కానీ కొంచెం తడిగా అనిపించింది. కొంచెం సేపు ఎండలో ఆరబెడితే సరిపోతుంది అని చెప్పి ఎండలో పెట్టేశాను. ఇంకా పైకి వెళ్ళాను అంటే రోజు చూసే కొండలైనా చూస్తూనే ఉంటాను ఒక అరగంట అయినా. ఇంకా కొన్ని చేత్తో ఉతికే కొత్త బట్టలు ఉంటే అవన్నీ కూడా వాష్ చేసేసాను.
నేను కొత్త బట్టలు ఎప్పుడూ కూడా మిషన్లో వేయను, ఎందుకంటే కొన్ని కలర్ చేంజ్ అయిపోతూ ఉంటాయి అని చెప్పి ఒక 3 వాషెస్ వరకు మాత్రం అట్లా కలర్ చేంజ్ అయినా అవ్వకపోయినా కూడా చేత్తో ఉతికేస్తాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి మళ్ళీ వంటగదిలోకి వచ్చేసాను లంచ్ ప్రిపరేషన్స్ కోసం. ఇంట్లో టొమాటోస్ ఉన్నాయి, టొమాటో కర్రీ అయితే ఈజీగా తొందరగా అయిపోతుంది అని చెప్పి అది స్టార్ట్ చేశాను. కాకపోతే ఓన్లీ టొమాటో కర్రీ అసలు తినబుద్ధి కావట్లేదు ఈ మధ్య ఎందుకో, అంతకుముందు బాగా తినేదాన్ని. ఇంకా దాంతోపాటు ఆలు ఉంటే ఆలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. చేత్తో కట్ చేస్తే లేట్ అయిపోతుంది అని చెప్పి చాపర్లో వేసేసుకుంటున్నాను. ఈజీగా కట్ అయిపోతుంది, చిన్నగా కట్ అవుతుంది కూడా అయిపోతుంది.
త్వరగా.
ఇంకా అవి కట్ చేసుకుంటూనే ఈలోపు ప్యాన్ పెట్టేసుకున్నాను. ఈరోజు వ్లాగ్కి వాయిస్ ఓవర్ ఇస్తుంటే అసలు పని చేస్తూనే ఉంటున్నాము, ఇంకా ఫ్రీ టైం ఎక్కడ దొరుకుతుంది అనిపించింది. ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం సేపు ఫ్రీ టైం ఉన్నా కూడా ఒక్కొక్కసారి నిద్రపోతాను, ఒక్కొక్కసారి అయితే ఇంకా నిద్రపోకుండా ఉండాలి అని చెప్పి బుక్స్ చదవడమో లేదంటే ఫోన్ చూడడమో ఇలాంటి, లేదంటే ఇంకా పెండింగ్ వర్క్స్ ఏమన్నా ఉంటే అవి చేసుకోవడమో చేస్తూ ఉంటాను. ఇంకా ముందైతే చాపర్లో టొమాటోస్ కట్ చేసుకుని అదే చాపర్లో ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను. ఇక్కడ చూసారా, ఆలు పీల్ చేసుకుంటున్నాను. ఇంకొక ప్లేట్ తీసుకుంటే మళ్ళీ దాన్ని మళ్ళీ ఎక్కడ కడుక్కుంటాంలే అని చెప్పి ఆ చాపర్లోనే పీల్ తీసేసుకుని పక్కన పెట్టుకున్నాను. మళ్ళీ ఆ టొమాటోస్ వేసిన తర్వాత అదే ప్లేట్లో కట్ చేద్దాము అని చెప్పి ఇంకా ఇంకొక వైపు అయితే రైస్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఏంటో ఒక్కొక్కసారి ఒక్క ప్లేట్ ఎక్స్ట్రా వాడాలి అన్నా సరే అబ్బా మళ్ళీ దీన్ని కూడా కడగాలా అనిపిస్తుంది. ఒక్కోసారి మా హస్బెండ్ అంటూ ఉంటారు, ఎందుకు చిన్న చిన్న స్పూన్స్ వాడతావు, చిన్నదైనా కడగాలి పెద్దదైనా కడగాలి, చిన్న చిన్నవి వాడి ఎందుకు చేతులు కాల్చుకుంటావు అంటూ ఉంటారు. ఇప్పుడు నాకు ఎక్స్ట్రా ప్లేట్ ఇంకొకటి తీయకుండా ఇదే వాడుతుంటే అది గుర్తొచ్చిందనమాట. ఇంకా కర్రీ పెట్టేసి ఇంకా ఎక్స్ట్రా తీసినవన్నీ కూడా షింక్లో వేసేసుకుంటున్నాను. రోజు అయితే ఇట్లా వంట చేస్తూ ఉంటే వంట అవుతూ ఉండంగా షింక్లో ఏమన్నా ఉంటే గిన్నెలు కడిగేసుకుంటూ ఉంటాను. కానీ ఈరోజు అసలు కడగాలనిపించలేదు. ఫస్ట్ అయితే వంట చేసి పక్కకు వచ్చి కూర్చోవాలనిపించింది, ఎందుకంటే మార్నింగ్ నుంచి నాన్ స్టాప్గా చేస్తూనే ఉన్నాను కదా. ఇంకా కర్రీ అయితే అయిపోయింది, అలానే బ్రౌన్ రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఇక్కడ ధనియాలు కూడా కొంచెం సేపు ఎండలో పెట్టడానికని పైకైతే తీసుకెళ్ళాను. ఈలోపు మా హస్బెండ్ కూడా వచ్చారు, ఇద్దరం కలిసి లంచ్ చేసేసాము. లంచ్లోకి ఈరోజు సాలెడ్గా క్యారెట్ తింటున్నాను. ఇంకా మార్నింగ్ నుంచి ఏమన్నా కబుర్లు చెప్పాల్సినవి ఏమన్నా ఉంటే ఈ టైంలో ఊదేస్తానమాట ఆయన లంచ్ చేస్తూ ఉండగా. ఇంకా ఇద్దరం కలిసి ఇంకా హ్యాపీగా లంచ్ చేసి కొంచెం సేపు అయితే పైకి వెళ్ళాను, ఎందుకంటే ఈరోజు కొంచెం ఇంట్లో చల్లగా అనిపిస్తుంది. ఇంకా పైన కొంచెం సేపు ఎండలో కూర్చుందాంలే అని చెప్పి వెళ్ళాను. పైగా జీలకర్ర ధనియాలు ఇవి ఆరపెట్టాను కదా, ఇవి మావే కాదు అందరివి కూడా కొంచెం పురుగులు పడుతున్నాయంట. మా నైబర్స్ కూడా ఇంకా వాటిని ఆరపెట్టుకుని అక్కడ కూర్చుంటే ఇంకా నేను కూడా కబుర్లు చెప్తూ అక్కడే కూర్చున్నాను. ఇంకా ఈవినింగ్ కొంచెం సేపు అయితే బయటికి వెళ్ళాము. ఇంకా బయటికి వెళ్ళి రాగానే ఇక్కడ డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు డిన్నర్లోకి చపాతీ, అలానే ఒక లేజీ కర్రీ అనమాట. లేజీ కర్రీ అంటే ఇదేంటంటే ఆనియన్ శనగపిండి వేసుకుని చేసుకుంటాము. చాలా ఈజీ కర్రీ, ఒక ఆనియన్ ఉంటే సరిపోతుంది, కొంచెం శనగపిండి అంతే.
నాకు ఎప్పుడైనా కొంచెం బద్ధకంగా అనిపించినప్పుడు ఇలాంటి కర్రీస్ చేసేసుకుంటూ ఉంటాను, ఫాస్ట్గా అయిపోతాయి అని చెప్పి. సింపుల్గా ఈ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చెప్పేస్తాను. ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపు వేగాక అందులో ఒక ఆనియన్ని స్లైసెస్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆనియన్స్ ట్రాన్స్పరెంట్గా మారిన తర్వాత కొంచెం సాల్ట్ అలానే పసుపు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు శనగపిండిని తీసుకుని కొంచెం వాటర్ వేసుకోవాలి.
ఉండలు లేకుండా
మిక్స్ చేసుకుని ఆ మిక్స్ని అందులో వేసేసుకుని ఉడికించుకోవడమే. లాస్ట్లో కొంచెం కారం వేసుకుని ఆఫ్ చేసుకోవడమే. వంట చేస్తూ ఉంటుంటే మధ్యలో పవర్ కట్ అయింది. ఇంకా వంట చేస్తున్నప్పుడు మధ్యలో మా హస్బెండ్ కూడా వచ్చారు. ఆయనకి వంట అయితే రాదు, కానీ అప్పుడప్పుడు వచ్చి ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారు ఏదైనా. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe to JoDi Vlogs and don't forget to press the bell icon for further updates. Thank you for watching. Bye.